చివరిగా 6 విషయాలు నేర్చుకున్నాం కాపరి గురించి. ఏమిటి? యేసు ప్రభువునకు మనందరము వ్యక్తిగతంగా తెలుసు. తిమోతికి వ్రాసిన లేఖలో, యోహాను 10వ అధ్యాయం 14వ వచనం ఏమని ఉంటున్నది? నా తండ్రి నన్ను ఎరుగును, నేను నా తండ్రిని ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, నేను నా గొర్రెలను ఎరుగు. అంటే మన గురించి క్షుణ్ణముగా తెలిసిన వాడు. ఈ రోజున నాకు తెలిసి మదర్స్ డే అనుకుంటా, సెకండ్ సండే ఆఫ్ మే. మన గురించి ఈ లోకంలో బాగా తెలిసిన వ్యక్తి ఎవరు? దేవుడి తర్వాత అమ్మ. నాన్నకు కూడా అంత తెలియకపోవచ్చు, అమ్మకు తెలిసినంత. కానీ అమ్మ అన్నిటినీ ఇక్కడే దాచుకునిద్దంట, ఇక్కడే దాచుకునిద్దంట. మరి ఈ రోజున నీ గురించి తెలిసిన వ్యక్తి ఇక్కడున్నాడు. నువ్వు ఎన్ని ఎదవేషాలు వేసినా, నువ్వెన్ని తుంటరి పనులు చేసినా, మీ తల్లి మా అబ్బాయి మంచోడే, బంగారు కొండే, మా అబ్బాయి మంచోడే. ఎవడన్నా వచ్చాడంటే మా అబ్బాయి తప్పు చేశా, మీ ఓడు చేయలేదని, వైపు తప్పున్నా మీ ఓడు కూడా చేస్తుంటాడులేండి అని అంటారు. కారణం, మన బంగారం ఎప్పుడు మన బంగారమే. అది నల్ల బంగారం కానీ తెల్ల బంగారం కానీ.